అసలు ఏంటండి, ఏం మాట్లాడుతున్నారండి? ఆ దొంగ మన ఇంటికి ఎందుకు వచ్చారు? ఎందుకంటే ఆ డబ్బులను కొట్టేయడానికే, అందుకేనే నేనే రమ్మన్నాను. నాకెందుకో చాలా కంగారుగా ఉందండి. నువ్వు కంగారు పడి అమ్మ వాళ్ళకు కూడా అర్థమయ్యేలా చేయకు. నేను ఎందుకు చెప్తున్నానో విను, సరేనా? అంతా బాగానే జరుగుతుంది, నువ్వు కాస్త సైలెంట్గా ఉండు, నేనంతా చూసుకుంటాను అని విధంగా వంశీ అంటూ ఉంటాడు. ఇక వెంటనే నెమ్మదిగా డోర్ తీస్తాడు వంశీ. ఇక అదే సమయానికి వచ్చేసావా, ఇంత ఆలస్యం చేశావేంటి? ఇదిగో వచ్చేసరికి ఈ సమయం అయిందన్నా. ఎక్కడికి వెళ్ళాలి? ఆ డబ్బు ఎక్కడ ఉంది? అదిగో ఆ రూమ్లోనే ఉంది. ఇక త్వరగా వెళ్ళి ఆ డబ్బుని కొట్టేసేయ్. హై భలేవారన్నా, డబ్బుని కొట్టేయాలంటే ముందు డోర్ ఓపెన్ ఉండాలి. వాళ్ళు డోర్ క్లోజ్ చేసుకున్నారు. అయితే నేను వాళ్ళని ఎలాగైనా బయటికి తీసుకుని వచ్చేలా నేను చేస్తాను, ఒక్క నిమిషం అని అంటూ వెంటనే ఇందు దగ్గరికి వంశీ వెళ్తాడు. ఏమైందండి, ఏం జరిగింది? ఇందు, నేను చెప్పినట్టుగా నువ్వు చేయాలి. ఏం చేయాలండి అని విధంగా అనగానే వెంటనే వంశీ ప్లాన్ అంతా కూడా చెప్తూ ఉంటాడు. ఇక నువ్వు వెళ్ళి ఆ డోర్ దగ్గర దాక్కో, వెంటనే నేను రమ్మన్న టైంకి నువ్వు వచ్చేసేయ్, అర్థమవుతుందా అని అనగానే ఇక వెంటనే డోర్ దగ్గర వెళ్ళి దాక్కుంటాడు. ఇక అదే సమయానికి ఇందు వెళ్ళి అత్తయ్య అత్తయ్య అనే విధంగా గట్టిగా అంటూ ఉంటుంది. ఇక అంతలో ఏమైందండి, మన కోడలే కదా ఆ అరుపు, పదండి ఏం జరిగిందో చూద్దాం. అమ్మ ఇందు ఏమైందమ్మా అని అంటూ బయటికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అలా బయటికి పరిగెత్తుకుంటూ రాగానే ఏం లేదు అత్తయ్య, నేను బాగానే ఉన్నాను, మీరు వెళ్ళండి అని అనగానే వెంటనే ఇక ఆ దొంగ రూమ్లోకి వెళ్తాడు. అంతలో అలా రూమ్లోకి వెళ్తూ ఉండగా ఆ దొంగను చూసి ఏమే సౌందర్య ఇటు రావే అని అనగానే వెంటనే ఆ వ్యక్తిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దొంగ ఎవర్రా నువ్వు, నీకెంత ధైర్యం ఉంటే నా ఇంట్లోకే వస్తావు అని సౌందర్య కోపంగా గట్టిగా పట్టుకుంటుంది. ఇక వెంటనే అయ్యో ఇందో వాడు దొరికిపోయినట్టున్నాడు ఇందో అని విధంగా అంటూ వెంటనే వంశీ కూడా బయటికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. రేయ్, నీకెంత ధైర్యం ఉంటే మా డబ్బులనే దొంగలించాలని చూస్తావా, అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు అని కోపంగా సౌందర్య గట్టిగా పట్టుకొని కొట్టబోతూ ఉండగా అదే సమయానికి వంశీ బయటికి వస్తాడు. నువ్వాగమ్మా, నేను వీడి సంగతి చెప్తాను అని అంటూ వెంటనే గట్టిగా రౌడీని పట్టుకుంటాడు. రేయ్, నువ్వు నన్ను తోసేసి నువ్వు త్వరగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోరా, నేను చెప్పింది చెయ్యి అని అనగానే సరే అన్నా అని అంటూ వెంటనే తోసేసి వెళ్తూ ఉండగా ఏమైందిరా, వెళ్ళురా, వాడు వెళ్తున్నాడు అనే విధంగా అంటూ ఉంటే అమ్మా నా కాలు పట్టేసుకుంది నాన్న అనే విధంగా వంశీ అంటూ ఉంటాడు. అప్పుడు సౌందర్య పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ దొంగను పట్టుకొని మాస్క్ ఓపెన్ చేసి చూడగానే ఇక చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటాడు. అప్పుడు వంశీ వెంటనే రేయ్ త్వరగా వెళ్ళరా, పరిగెత్తరా అని అనగానే ఇక అక్కడ నుండి పరిగెత్తుతూ ఉంటే నువ్వు ఉండమ్మా, నేను వాడిని పట్టుకుంటాను అని అంటూ వంశీ వెంటనే కావాలని పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తాడు. నువ్వు ఆగే సౌందర్య, వాడే మన కొడుకే ఎలాగైనా సరే ఆ దొంగను తీసుకుని వస్తాడు, మనం 3 కోట్లండి అని అంటూ ఉంటే అంతలో వంశీ అలా బ్యాగును పట్టుకొని రాకపోవటంతో ఏమైందిరా మనకు 3 కోట్లు బ్యాగ్ ఎక్కడా? అమ్మ వాడు కనిపించట్లేదు, ఎంత చూసినా వాడు కనిపించలేదమ్మా అని అనగానే 3 కోట్ల అయితే వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం పదరా, మనం కట్నం తీసుకున్నామని తెలిస్తే ముందుగా మనమే జైలు పాలు అవుతామమ్మా అని అనగానే అంటే 3 కోట్లు గోవింద అన్నట్టేనా అని అంటూ చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం నక్షత్రాన్ని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటే ఇక అప్పుడే చందు చూస్తాడు. ఈవిడని ఎక్కడో చూసానే, ఎక్కడ చూసానో అని అనుకుంటూ ఉండగా వెంటనే గుర్తుకు వచ్చి ఫోన్ చేస్తూ ఉంటాడు గగన్కి. గగన్, ఈ టైంలో నిన్ను డిస్టర్బ్ చేశానా? పర్లేదు చెప్పు చందు, ఫోన్ చేసావేంటి? నిన్ను బావా బావా అంటూ మార్నింగ్ సైట్కి వచ్చింది కదా. అవును, ఏమైనా ప్రాబ్లమా? హాస్పిటల్కో ఎందుకున్నావు? అంటే సిస్టర్ డెలివరీ అయింది, బిల్ పే చేస్తామని వచ్చాను, అంతలోనే ఆ అమ్మాయిని చూశాను. అవునా, ఏం జరిగింది? ఇక్కడ ఆ అమ్మాయి క్రిటికల్ పొజిషన్లో ఉంది. తన పేరేంటి? నక్షత్ర. తను క్రిటికల్ పొజిషన్లో ఉండడం ఏంటి? అసలు హాస్పిటల్ ఎక్కడా? ఓఎంఆర్ హాస్పిటల్ ఉంది కదా, అక్కడికి త్వరగా వచ్చేసేయ్ అని అనగానే వెంటనే ఇక అక్కడికి త్వరగా గగన్ బయలుదేరతాడు. మరోవైపు అద్దం ముందు కూర్చొని రెడీ అవుతూ ఉంటే, ఇదిగోండి మేడం కాఫీ తాగండి. Good morning. ఏంటి ఇది కలనా నిజమా? నేనేనా చూస్తుంది? నేనే మేడం, మీ దగ్గరికి వచ్చి కాఫీ తీసుకొని అంటున్నాను. ఇక జరిగిందంతా చాలు మేడం, ఇక ఎలాగో నాన్న నన్ను యాక్సెప్ట్ చేయరు, దత్తత ఫంక్షన్ కూడా జరగదని నాకు అర్థమైంది. అందుకే ఇక ఇదంతా ఎందుకని నాకు నేనే రియలైజ్ అయ్యాను. ఏంటే నువ్వు చెప్పగానే నేను నమ్ముతానని ఎలా అనుకుంటున్నావు? ఆ కాఫీలో ఏదైనా కలిపావా? చెప్పే, కావాలంటే నేనే తాగుతాను. అలా కాదు మేడం, ఇదంతా ఎందుకని అనిపిస్తుంది. మీరు చేసిన దెబ్బకి ఎలాగో దత్తత ఫంక్షన్ అయిపోయింది. ఇక పైగా నాన్న నన్ను పూర్తిగా కూతురిగా అంగీకరించలేరని కూడా తెలిసిపోయింది. అందుకే ఇక నేను ఆయన దగ్గరికి వెళ్తాను, గగన్ గారి దగ్గరికి. అందుకే మేడం ఇదిగోండి. అసలు నిజంగా నీకు ఇప్పుడు శుభోదయం అయిందంటే నేను నమ్మలేకపోతున్నాను. ఇదంతా నిజమేనా? ఇన్నాళ్ళు పొరపాట్లు చేశాను మేడం, అందుకే ఇక నేను నా మొగుడు దగ్గరికి వెళ్తున్నాను. నిజంగా నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు కిక్కెక్కుతుందే. ఆస్తి ఎలాగో నీకు రాదు, కానీ నగో నట్రో మాత్రం నీకు ఇస్తానే. నువ్వు వెళ్తే నీలో మార్పును చూస్తున్నాను కదా. వద్దు మేడం, నాకు ఏ నగ వద్దు, నట్రా వద్దు. అవునా, నిజంగా నిజంగా నువ్వు మారిపోయావా? అవును మేడం, నేను మారిపోయాను, నాకేది వద్దు, ఈ కాఫీ తాగండి మేడం అని అనగానే వెంటనే కాఫీ తీసుకుంటుంది. ఒక్క నిమిషం, నీ మొగుడి దగ్గరికి నువ్వు వెళ్తున్నావు కదా, మళ్ళీ ఇక్కడికి నీ మొగుడిని రావద్దని చెప్పు. అలాగే నీ అత్తయ్యని మాత్రం ఊరు దాటి ఎక్కడికైనా తీసుకెళ్ళు, మా వైపు చూడకను. అలా అయితేనే మీ జీవితాలు బాగుంటాయి, అర్థమవుతుంది కదా? సరే మేడం, మీరు ఎలా చెప్తే అలా, ఓకే మేడం అని అంటూ ఉంటే, తాగండి మేడం, మీరు తాగితే నేను వెళ్తాను అని అనగానే వెంటనే ఆ కాఫీ పూర్తిగా తాగేస్తుంది.
ఇదిగో అని అంటూ ఇవ్వగానే వెంటనే భూమి వెళ్తూ ఉండగా చిటిక వేసి ఇలా మాట్లాడబోతూ ఉంటే మాట్లాడడానికి మాట రాదు. ఏం చేసావే, మాటేంటే రావట్లేదు అని అంటూ ఉంటే వెంటనే ఇక డోర్ తలుపులు పెట్టి ఎలా మాట వస్తుందనుకున్నావో అని అనగానే ఇక అపూర్వ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఏం చేసావే, ఈ కాఫీలో ఏం కలిపావు, నాకు గొంతు రావట్లేదు, ఏం చేసావే చెప్పే చెప్పు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. Good morning mummy. ఏంటి మమ్మీ? ఏంటి పాపం ఇప్పుడు నీకు బ్యాడ్ మార్నింగ్ కదా, మాటలు రాకుండా ఉండడానికి ఏం కలిపావే చెప్పే. అవునా, నువ్వు చచ్చిపోవడానికి ఏం నేను అలా చేయలేదులే, కాకపోతే నీ మాట పడిపోవాలని చూసావు. అవునా, అందులో ఏం కలిపావే? అన్నీ చెప్తారా? అన్నీ చెప్పకూడదు, అయినా యూట్యూబ్లో చూస్తే ఎన్నో వీడియోస్ వస్తాయి, అదే ప్రయోగించాను. నువ్వు మాత్రం చచ్చిపోవులే, ఒక మాట మాత్రమే బంద్ అవుతుంది మాట్లాడేటప్పుడు. నువ్వు మాట్లాడకూడదు ఈ సమయానికి, అందుకే నేను అలా సెట్ చేశాను. ఏం చేశావే? నేను మారినట్టు నటిస్తే నువ్వెలా నమ్మేశావో? నా దారిలో వచ్చి మా అమ్మలా నటించి నన్ను కొట్టి వెళ్ళిపోతే నేను చూస్తూ ఊరుకుంటానా? లేదు, కొంచెం వెనక్కి వెళ్ళి చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్తాను విను అని అంటూ వెంటనే కృష్ణప్రసాద్తో భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఇలా రివర్స్ అయిపోయిందేంటమ్మా నీ ప్లాన్, ఈ దత్తత ఆపేసింది కదా, అది అసలు ఊహించలేదు, తను అనుకున్నది సాధించుకుందమ్మా, ఆస్తి మొత్తం నీకెక్కడ చెందుతుందో ఏమో అని ప్లాన్ చేసి పక్కా ప్లాన్ ప్రకారం నిన్ను ఇరికించింది. అవునంకుల్, కానీ రేపు జరగబోయే దత్తత గురించి నేను ఆలోచిస్తున్నాను. ఏం మాట్లాడుతున్నావమ్మా, ఇంకా దత్తత గురించి నువ్వు ఆలోచిస్తున్నావా? అవును మావయ్య, ఎలాంటి అనుమానం లేకుండా ఈ దత్తత ఫంక్షన్ జరగాలి. ఆ అపూర్వ చేతిలో మా అమ్మ ఓడిపోకూడదు. శోభాచంద్ర గారి కలలో సమూలంగా నాశనం కాకుండా ఉండాలంటే ఈ దత్తత ఫంక్షన్ జరిగి తీరాలి. నేను గట్టిగా అనుకుంటే చెప్పుతో కొట్టినంత గట్టిగా చెప్తాను మావయ్య. మా అమ్మ కలలు పడిపోకుండా ఉండాలి. అలా జరగడానికి వీల్లేదంటే నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది. అంటే ఏమంటున్నావమ్మా? డబ్బు కోసం కాదని మావయ్య నేను ఇదంతా చేస్తుంది. మా అమ్మ నమ్మకం నిలబడాలి. మనిద్దరి పర్ఫార్మెన్స్ మీదే ఆధారపడి ఉంది. నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది అని అంటూ ప్లాన్ అంతా కూడా భూమి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటుంది. సరే అమ్మా, నువ్వు చెప్పినట్టుగానే నేను చేస్తాను అనే విధంగా అంటూ ఉంటాడు. ఇది జరిగింది, ఇదంతా మేము కావాలని చేశాము అని అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న బెల్ట్ని తీసుకుని రాగానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వెంటనే భూమి గట్టిగా కొడుతూ ఉంటుంది. ఇక మాట రాకపోవడంతో బా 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 అని విధంగా అరుస్తూ ఉంటే ఏమైందా అని అందరూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. అపూర్వ అపూర్వ అని అంటూ ఉండగా, అమ్మా కొట్టకండి కొట్టకండి, ఎందుకు ఇంత గట్టిగా కొడుతున్నారు అని భూమి యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. కానీ భూమి మాత్రం అపూర్వను ఇరకమరగ కొడుతూ ఉంటుంది. అపూర్వ అరవకపోవటంతో వెంటనే ఇక భూమి మాత్రం గట్టిగా తనను కొట్టినట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి నన్ను కొట్టకండి అని అంటూ ఉంటే, అమ్మ భూమి ఏమైందమ్మా? అప్పుడు వెంటనే అపూర్వ లాంగ్వేజ్తో భూమి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఏమే నేనెవరనుకున్నావే నువ్వు? నేను చండీనే. నిన్న శోభచంద్ర గారిలా మీరు వచ్చారు కదా, చండీ అంటున్నారేంటి? అవునే శోభాచంద్రనే నేను, చండీనే నేను, ఏంటే నువ్వు అని విధంగా అనగానే ఇక అందరూ శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. నేను శోభాచంద్రన్ కానే, శోభాచంద్ర అంటే నాకు పడదు, అందుకే అందరినీ నమ్మించడానికే నేను చండీగా వచ్చి శోభాచంద్రలా నమ్మించాను అని భూమి చెప్పగానే శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక అపూర్వ ఏం మాట్లాడకుండా కంగారు పడిపోతూ చూస్తూ ఉండిపోతుంది.